క్షణభంగురమైన ఈజీవితం, క్షణభంగురమైన ఈజీవితం దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడిచ్చిన క్షణం. ఏదో పాటలు ఇంక్లూడ్ చేస్తా. క్షణభంగురమైన ఈజీవితం దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడిచ్చిన వరమే ఆ క్షణం. అర్థమైందా మీకు? నిన్ను బతకమని దేవుడు ఎందుకు ఛాన్స్ ఇచ్చాడో తెలుసా? దేవుని నామన్ను మహిమపరుస్తావని, లోకంలో ఉండదంతా పూసుకొని తిరుగుతావని కాదు, దేవునికి అవమానకరంగా జీవిస్తావని కాదు. ఆ క్షణమైనా నా బిడ్డ నాకు మహిమకరంగా జీవించిద్దని. ఒక్క క్షణంలో రెప్ప పాట్లో తప్పిపోయిందండి యాక్సిడెంట్. లేకపోతే దెబ్బకే. మొన్న నేను కారు వేసుకొని వెళ్తున్నా, యవనస్తురాలు ఇట్ట పిల్లలు, ఎక్కడో గుర్తులేదు నాకు, చినకాకంలోనే టింక్ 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 అనుకుంటూ వస్తున్నా, అనుకుంటూ వస్తున్నా. మా అమ్మో నా కారు కారు గుర్తారు దేవుడే ఇల్లు అనుకున్నా. నా కారు దాటిన తర్వాత బిల్ల బీటుకు పడ్డారు. అమ్మయ్యా కారు గుర్తులేదు, దెబ్బలు తగిలితే తగిలినవే. రెండోసారి ఈ తప్పు చేయకుండా వాళ్ళు ఉంటారు. నేను అలా దాటి వచ్చిన తర్వాత అనుకున్నా, నా కారు గుద్దుకోల దేవుని స్తోత్రం, నా కారు దాటిన తర్వాత పడ్డారు వీళ్ళు. ఒకవేళ నా కారు కాళ్ళు వచ్చి తగిలి కింద పడ్డానికి ఏమయ్యేది? జనం ఏమనేవాళ్ళు? కళ్ళు చూసుకుని నడుపువా కారు అంటారు లేదా? వాళ్ళు వచ్చి గుద్దారంటే ఉండమ్మా ఇప్పుడు చూస్తే తప్ప. పిల్లలు చూడు ఎంత దెబ్బలు తగిలిన ఆడపిల్లల పైగా ఇలాంటి అక్కాయలు అన్నమాట వెళ్తుంది. కొంచెం పెద్ద మనుషులు కదా వీళ్ళు. టీవీఎస్ దొంగతనంగా దొంగిలిచ్చి ఉంటారు ఇంటి దగ్గర, వాళ్ళ నాన్న చెప్పకుండా. రాడు రోడ్డు ఎక్కటుందని ఇట్టు అంటే రాబో ఇదేదో ఎట్టో పోయేదట్టు దేవుడా అనుకున్నా. నా కారు దాటి ఇద్దరు ఎట్ట పడ్డారు. అమ్మా సరైన మార్గంలో సరైన త్రోవలో నడవకపోతే బిల్లబీటు పడతాం. ఆ మార్గం దేవుడిచ్చిన క్షణం, దేవుడిచ్చిన ఆ కొద్ది దినాలు, కొద్ది సంవత్సరాలు, అది దేవునికి మహిమకరంగా నువ్వు నడవకపోతే బిల్ల బీటుకు పడతావు. విశ్వాసము ద్వారా సింహాల నోళ్లు మూయించారు. విశ్వాసము ద్వారా అగ్నిని అగ్ని మంటలు ఆహ్లాదకరంగా మార్చుకోగలిగారు. విశ్వాసం ఎంత శక్తివంతమైందంటే అగ్నిని సైతము చల్లగా కూలుగా ఏసీ వలె మార్చేంత శక్తివంతమైంది విశ్వాసం. అంటే నమ్మలేని నిజాలు, నమ్మలేనివి. విశ్వాసం ఎంత బలమైందంటే నేను ప్రారంభంలో చెప్పా, విశ్వాసం యొక్క శక్తి ఏంటంటే నీ మనసుకు కూడా నీ ఓ కూడా అందనంత గొప్ప క్రియేషన్, సృష్టి జరుగుతుంది విశ్వాసం ద్వారా. అదేందో చెప్పమంటారా? ఆ గుండె బలహీనమైపోయిందండి, ఆ గుండెకి రక్త ప్రసరణ.